హాయ్ అండి, నేను ఇన్స్పిరేషన్, ఎంటర్టైన్మెంట్, ఎడ్యుకేషన్పై వీడియోలు చేస్తూ ఉంటాను. మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తమ్మునేలు చూశారు కదా, లవ్ సక్సెస్ లైఫ్ ఫెయిల్యూర్ ఈ విషయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలోనూ లవ్ స్టోరీలు ఉంటాయి. కొందరికి అవి సరదాగా సాగితే మరికొందరికి మాత్రం సినిమాటిక్ స్టోరీలా సాగుతాయి. వీరిలో కొందరు కనిపించిన ప్రతి వారి వెనుక ప్రేమిస్తున్నానంటూ వెంటబడితే, మరికొందరు మాత్రం ఏదో ఒక సందర్భంలో వారిని ఇంప్రెస్ చేసిన వారిని ఇష్టపడి ఇక అక్కడి నుంచి వారిని ఇంప్రెస్ చేయడం కోసం వీరి సమయం మొత్తాన్ని వెచ్చిస్తూ ఉంటారు. ఇలాంటి వారికి ఒక అమ్మాయిని లేదా అబ్బాయిని చూడగానే గుండెల్లో గిటారు మోగినట్టు, మనసులో 100 రకాల భావాలు ఒకేసారి కలిగినట్లు ఇలాంటి ఫీలింగ్స్ ఎన్నో. నిజానికి ఇలాంటి ప్రేమ ఒక అందమైన ట్రాప్. చాలామంది ప్రేమలో పడగానే తమ జీవితాన్ని పక్కన పెట్టి ఆ ప్రేమ కోసం తమ సమయాన్ని, శక్తిని మొత్తం దారపోస్తారు. తమ చదువు, కెరియర్, స్నేహితులు, ఇష్టాలు అన్నీ మర్చిపోయి తమ ప్రియురాలు లేదా ప్రియుడి వెనుక పడతారు. నువ్వు లేకుండా నేను ఉండలేను, నా లైఫే నువ్వు లాంటి డైలాగ్స్ చెప్పి తాము ఏదో పెద్ద లవ్ స్టోరీలో ఉన్నట్లు ఫీల్ అవుతారు. కానీ ఈ సినిమాటిక్ లవ్లోని అసలు నిజం వాళ్ళకి తెలియదు. ప్రేమలో పడ్డ మనసుకి లోకం కనిపించదు, మనసు మొత్తం ఒకే వ్యక్తి చుట్టూ తిరుగుతుంటుంది అని. ఏ పనికి వినియోగించినంతగా వారి శక్తియుక్తులను ఫలంగా పెట్టి 100% కృషి చేస్తారు. కాబట్టి వీరు లవ్లో సక్సెస్ సాధిస్తే అప్పుడే వీరి జీవితంలో ప్రవేశిస్తాయి కొత్త జీవితం, కొత్త సమస్యలు. ఎన్నో ఏళ్లు ప్రేమించుకుని ఎన్నో కష్టాలు దాటి పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళకి తెలియని ఒక నిజం తెలుస్తుంది. ప్రేమలో ఉన్నప్పుడు ఒకరిపై ఒకరు పెట్టుకున్న నమ్మకాలు, భ్రమలు పెళ్ళయ్యాక ఒక్కసారిగా పేలిపోతాయి. అప్పటి వరకు పై పై మెరుగులు మాత్రమే చూసిన వాళ్ళు పెళ్ళయ్యాక వాళ్ళ అసలు రూపాలు చూసి షాక్ అవుతారు. ఇష్టపడి ప్రేమించిన వ్యక్తిలో చిన్న చిన్న అలవాట్లు కూడా నచ్చవు. ఒకరి ప్రవర్తన ఒకరికి చిరాకు తెప్పిస్తుంది. రోజు ఏదో ఒక విషయంలో గొడవలు, అపార్థాలు. నా ప్రేమ ఫెయిల్ అయ్యింది అని బాధపడతారు. కానీ నిజానికి వాళ్ళకి తెలియని విషయం ఏమిటంటే వాళ్ళ ప్రేమ ఫెయిల్ అవ్వలేదు, వాళ్ళు ప్రేమించిన వ్యక్తి కూడా ఫెయిల్ అవ్వలేదు, వాళ్ళు నిర్లక్ష్యం చేసిన వాళ్ళ కెరీర్, చదువు, జీవితం ఫెయిల్ అయ్యాయి. ఇక ఇప్పుడు చేసేదేముంది, సమయం చేజారిపోయాక? అప్పటికే సమయం చాలా వరకు చేజారిపోతుంది. నేను నీకోసం ఇంత చేశాను, నువ్వు నా కోసం ఏం చేశావు అని ఒకరిపై ఒకరు నిందలు వేసుకుంటారు. ఆ నిందలు వేసుకునే సందర్భంలో వారు ఎంత తప్పు చేశారో వారికి తెలుస్తుంది. నేను ఆ టైంలో నీ వెనుక తిరగకుండా చదువుకుని ఉంటే ఈ పాటికి నాకు మంచి ఉద్యోగం వచ్చేది అని బాధపడతారు. ఈ బాధలో చాలామంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఈ బాధల వల్లనే చాలా జంటలు విడిపోతున్నారు. ఎన్నో ఏళ్లు ప్రేమించుకుని ఎన్నో కష్టాలు పడి పెళ్లి చేసుకున్న వాళ్ళల్లో కూడా విడాకులు తీసుకోవడం సర్వసాధారణం అయిపోయింది. అయితే ప్రేమించడం తప్పంటారా? కానే కాదు. ప్రేమించడం తప్పు కాదు. అవును, ప్రేమించడం తప్పు కాదు, తొందరపడి ప్రేమించడమే తప్పు. చదువుకునే సమయాన్ని బ్రహ్మచర్య దీక్షా సమయం అంటారు. బ్రహ్మచర్యం పాటించే సమయంలో ప్రేమ గురించి ఆలోచిస్తే అది రెండు పడవల ప్రయాణం అవుతుంది. ఏదో ఒకటే మిగలవచ్చు, లేదా రెండు పడవలు మనల్ని మధ్యలో వదిలి వెళ్ళిపోవచ్చు. అందుకే వివాహం విద్యానాశనం, శోభనం సర్వనాశనం అన్నారు పెద్దలు. అసలు ప్రేమించడం తప్పు కాదు, తొందరపడి ప్రేమించడమే తప్పు అని పెద్దలు ఎందుకన్నారో ఇప్పుడు మీకు అర్థమైందనుకుంటాను. ప్రేమ, కెరీర్ ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయడం ఎలా? మీరేమైనా చెప్పగలరా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరింత నచ్చినట్లయితే మీ స్నేహితులకు షేర్ చేయండి. మరీ మరి ఇంకా నచ్చినట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ చేయటం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీ నుంచి సెలవు కోరుతున్నది మీ Gaganam Srinukumar. నమస్తే.